హాయ్ అండి, welcome to Amantha's world. ఈరోజు నేను మా ఫ్రెండ్ లావణ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. తను నిజంగా చాలా బాగా వంటలు చేస్తుంది కాబట్టి నేను వచ్చానని తను కేక్ చేస్తానని చెప్పింది. అయితే అది మీకు కూడా నేను చూపించాలనుకున్నాను. మా ఫ్రెండ్స్ కూడా నేను ఛానల్లో షేర్ చేస్తానని చెప్పాను. తను ఒప్పుకుంది. మనం ఈరోజు తను చేసే చాలా వెరైటీస్ కేక్ కేక్స్ చేస్తుంది. అందులో ఈరోజు మనకి ఏ కేక్ చూపిస్తుందో చూద్దాము. మరి మీరు రెడీనా? ఇక లోపలికి వెళ్దామండి. నాకైతే తను ఏ కేక్ చేస్తుందోనని చాలా క్యూరియాసిటీగా ఉంది. చూద్దామండి, మీరు కూడా చూడండి, ఓకేనా?
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్, నేను వీట్ ఫ్లోర్ తీసుకున్నాను, sugar powder, ghee, milk, dry fruits, baking soda, baking powder, vanilla essence. ఇవన్నీ ఇప్పుడు మనము మిక్స్ చేసుకుందాము.
తను తీసుకున్నది ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వీట్ ఫ్లోరు. ఆ వీట్ ఫ్లోర్కి తను ఫోర్ ఎగ్స్ తీసుకుంది. చెప్పడం మర్చిపోయానండి, తన పేరు లావణ్య. లావణ్య ఫోర్ ఎగ్స్ తీసుకుంది. అది మిక్సీ జార్లో వేసింది. ఇప్పుడు చూడండి, ఎగ్స్ ఫోర్ ఎగ్స్ మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా నురుగు నురుగుల్లా వచ్చేంత వరకు మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వస్తే చక్కగా మనకి కేక్ అనేది స్పాంజ్ లాగా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలా?
ఇప్పుడు ఇందులో అవ్వట్లేదా? ఇది తీసుకోండి. ఒక spoon baking powder, half spoon baking soda.
ఇందులో గీ వేస్తున్నాము. ఇందాక మిల్క్ వేసాము, ఇప్పుడు కొంచెం వెనిలా ఎసెన్స్, కొన్ని ఇలాచీ కూడా ఫ్లేవర్ కోసం ఇలాచీ.
మనం కనుక బీట్ చేసుకుంటే కనుక చాలా టైం పడుతుంది, ఇంత స్మూత్గా కూడా అవ్వదు. కాబట్టి అన్నీ మనం మిక్సీ జార్లోనే తను ఈజీగా అన్నీ ఇందులోనే కలిపి చేసుకో.
కేక్ మౌల్డ్కి ఫస్ట్ మనం కొంచెము గీ అప్లై చేసుకోవాలి. దాని మీద కొంచెం మనము మైదా ఫ్లోర్ని జస్ట్ అలాగా చల్లుకుంటే కేక్ మనకి స్టిక్ అవ్వకుండా, అంటుకోకుండా ఫ్రీగా మనం డీమోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
చూడండి, మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. చక్కగా స్మూత్గా ఉంది. ఇలా మనము పిండి ఇలా అంటే దోశల పిండిలాగా మనకి ఇలా జారినట్టు ఉండాలి. అప్పుడే మనకి కేక్ అనేది మంచిగా వస్తుంది. మనము ఇప్పుడు మనకి స్వీట్ ఎంత సరిపోయిందో లేదో ఇప్పుడు చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మీకు ఏమైనా తక్కువ అయి ఉంటే కలుపుకోవచ్చు. కరెక్ట్గా అన్నీ సరిపోయండి. కాబట్టి మనము కేక్ ప్యాన్లోకి వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం కొన్ని డ్రై ఫ్రూట్స్,
నేమ్స్
బాదాము, పిస్తా, కాజు.
ఫస్ట్ మనము ఆ కేక్ కింది బౌల్ని సాల్ట్ అదేంటి సా సాయిల్ తోటి ఫిల్ చేసి ప్రీ ఫస్ట్ మనము కేక్ కింద బౌల్ కింది స్టాండ్లో శాండ్ ఫిల్ చేసి ఒక ప్రీ హీట్ కోసం ఒక ఫైవ్ మినిట్స్ బిఫోరే ఆన్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కేక్ మౌల్ దాని మీద పెట్టేసి సిమ్లోనే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మన కేక్ రెడీ అయిపోతుంది.
నాకు ఎప్పుడు ఎప్పుడు తినాలని ఉందండి నిజంగా. చాలా ఇదిగో చూడండి, స్పాంజ్లా ఉంది, సూపర్గా ఉందండి. మీరు మాత్రం మిస్ అవ్వకుండా వీట్ ఫ్లోర్తో ట్రై చేయండి, సరేనా? ఈ కేక్ కనుక మీకు నచ్చితే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్.